హాయ్ అందరికీ, welcome to Radisri kitchen. ఈరోజు స్పెషల్ మామిడికాయ కొబ్బరి పచ్చడి. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. మామిడికాయ కొబ్బరి పచ్చడికి కావాల్సినవి: ఒక కొబ్బరికాయ, ఒక మామిడికాయ, 20 పచ్చిమిరకాయలు, పసుపు, కరివేపాకు, ఉప్పు, తాలింపు సరుకులు. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని స్టవ్ వెలిగించుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పచ్చిమిరకాయలను ఇలా కట్ చేసి వేసుకోవాలి. కొంచెం ధనియాలు వేసుకోవాలి. ధనియాలు వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. వీటిని బాగా కలుపుకోవాలి. వీటిని 5 నిమిషాలు వేపుకోవాలి. పచ్చిమిరకాయలు వేగేలోపు కొబ్బరి ముక్కలను తీసి పెట్టుకోవాలి. వీటిని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న కొబ్బరి తురుమును ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పచ్చిమిరకాయలు చల్లారేలోపు మామిడికాయని తీసుకుని ఈ విధంగా తురుము తీసుకోవాలి. చల్లారిన పచ్చిమిర్చిని మిక్సీ పట్టుకోవాలి. పచ్చిమిర్చి తొందరగా నలగాలంటే కొంచెం కొబ్బరి తురుమును వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న పేస్ట్ని కొబ్బరి తురుములో వేసుకోవాలి. మనం ముందుగా తీసుకున్న మామిడి తురుము కూడా ఇందులో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కలుపుకోవాలి. పచ్చడిని తాలింపు పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని స్టవ్ వెలిగించుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక కొన్ని ఆవాలు వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఆవాలు కొంచెం వేగాక 6-7 ఎల్లుల్లిపాయలను ఇలా దంచి వేసుకోవాలి. కొంచెం మినపప్పు, శనగపప్పు వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. 4 ఎండుమిరగాయలు వేసుకోవాలి. కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకుని బాగా కలుపుకోవాలి. కొంచెం వేగాక కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేయడం వల్ల కొబ్బరి పచ్చడి కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇలా బాగా కలుపుకోవాలి వేగేటట్టు. తాలింపులు వేగాక కొబ్బరి పచ్చడి ఇందులో వేసుకోవాలి.
వేసుకుని బాగా కలుపుకోవాలి. అంతా బాగా కలిసేటట్టు కలుపుకుని 2 నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. 2 నిమిషాల తర్వాత ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎంతో రుచిగా ఉండే మామిడికాయ కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.